ఉచ్ఛిష్టం శివ నిర్మాల్యం వమనం మృతకర్పటం, శవం మీద కప్పిన బట్ట. ఇంకోటి కాక విష్టాత్ సముత్పన్న, కాకులు రెట్లేస్తే పుట్టాయి అవి అన్నాడు. అవన్నీ పవిత్రాలు అన్నాడు. కాకి రెట్టలేసింది పవిత్రం ఎలా అవుతుందండి? అవుతాయి. అన్నీ మనం నిత్యం వాడుతున్నాం, అర్థం తేడా. ఉచ్ఛిష్టం ఆవు పాలు ఎంగిలి కదండి. ఆవు పాలు మనం దియ్యకముందే దూడ దాగింది కదా, ఆ పాలే పట్టుకొచ్చి శివుడికి పూజ అర్పిస్తున్నాం కదా. నువ్వు నేను ఎంగిలి చేసింది కాదు, ఆవు పాలు ఎంగిలే ముందే దూడ తాగింది, అయినా శివ పూజ పూజకు పనికొస్తాయి. శివ నిర్మాల్యం అంటే శివుడు నెత్తి మీద పువ్వే ఎందుకు అనుకోవాలండి? శివుడు నెత్తి మీద గంగ ఉంది కదా, గంగాజలం పనికొస్తుంది కదా, అందుకే శివ నిర్మాల్యం అంటే గంగ, రెండవ అర్థం. ఇంకోటి వమనం కక్కింది తేనెటీగలు పువ్వు పువ్వుకి తిరిగి ఒక్కొక్క బిందువు తేనె ఒక్కొక్క బిందువు తేనె నోట్లో పట్టుకుని వచ్చి ఈ అరవై వేల గూళ్ళతో ఓ గది కట్టి పెట్టేసి దాంట్లో అంటుంది, అదే తేనె. మనం దాన్ని పట్టుకుని తేనె తేనె అన్నావు నాకేస్తున్నాం ఇక్కడ. అదే అది ఎంగిలి తేనెటే కక్కింది, కానీ అది పవిత్రం. ఆయుర్వేదంలో దాన్ని మించిన ఔషధం లేదు. అంతేకాదు మృతకర్పటం ఆలోచించండి. పట్టుబట్ట, పట్టుబట్ట ఎలా వచ్చిందండి? పట్టు పురుగు చుట్టూ దారం ఎలా చుట్టుకుంది, దాన్ని వందల డిగ్రీల ఉష్ణోగ్రతలో కాల్చి చంపేశారు, ఉడికించేసి దాని మీద కప్పిన బట్ట అది చచ్చింది. దాని మీద బట్ట మనం పట్టుబట్ట మా వాళ్ళు పెట్టారు పదివేల రూపాయలు అని కట్టుకుంటున్నాం ఇక్కడ, అది శవం మీద బట్ట. ఇంకోటి చివరిది కాక విష్టాత్ సముత్పన్నాక, కాకిరెట్లు పడినటువంటివి ఎలా పవిత్రం అవుతాయండి? మనం తెచ్చి వాడతామా? కానీ యజ్ఞం చేసేటప్పుడు పురోహితులు ఏం చెబుతారు అంటే, బాబు మర్రి, మారేడు, జువ్వి, జమ్మి మొదలైన కొమ్మలే తేవాలి, వేప కొమ్మలు తుమ్మ కొమ్మలు తేకూడదని సమిధలు అంటారు వాటిని. అంటే ఈయనేమంటే పొరపాటున ఒక శిష్యుడు ఆ మర్రి కొమ్మ ఏదో తీశాడు, దాని మీద కాకి రెట్టలేసింది, పోయి నదిలో కడిగేసేట, దానివల్ల ఇబ్బంది ఏమిటి, మంట మండదు, చచ్చిపోతున్నారు ఇక్కడ పోగొచ్చి. నువ్వు ఎందుకు కడిగావంటే కాకి రెట్టేసింది. వద్దురా అబ్బాయి, అవి సహజంగా కాకి రెట్ట వేసినా దానికి ఏం కాదు, అవి యజ్ఞానికి పనికొస్తాయి. వాటిని మనం పొరపాటు నీళ్ళలో ముంచామనుకోండి కడగడం ఇక మండవు, పొగొస్తుంది. అంటే వాటిని కడగాల్సిన అవసరం లేదు. యజ్ఞానికి వాడే సమిధలు ఎవరు కడగరు, ఊరికే ఓసారి అలా నీళ్ళలో ఆరబెడతారు, వాడేస్తారు అంతే. అంటే కాక విష్టాత్ సముత్పన్నాక, కాకి రెట్ట వేసినా కూడా పవిత్రం అయ్యాయా లేదా అది లెక్క.